కనీసం 30 సంవత్సరాలు ఉమ్మడి వేదికగా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అన్ని విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ వేదికపై నుంచి భారత కమ్యూనిస్టు ఉద్యమానికి సూచనలు, సలహాలు, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ యొక్క భవితవ్యం గురించి అనేక సందర్భాల్లో ఇక్కడ మాట్లాడేటటువంటి సందర్భాలు ఉన్నాయి. అదంతా నాకు గమనం, నేనంతా చూస్తున్నాను. అయితే మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం మే 27 అది కాస్త చెడింది అనేది ఒక బాధతో, అయితే ఏది ఏమైనా దానికి కొనసాగింపుగా మా కామ్రేడ్ కుసుమమ్మ మొదటి స్టెప్ వేసింది. ఆమెకి నేను మనస్ఫూర్తిగా విప్లవం చేసి తెలియజేసుకుంటున్నాను. ఆ స్టెప్తో మే 27 పరిపూర్ణంగా అన్ని సంస్థలతో మనం జరుపుకున్నాం. బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపు, సభ, అన్ని కార్యక్రమాలు జరిగాయి. రేపు కూడా ఇది అంతే పెద్ద ఎత్తున ఉంటుందని కూడా నేను అభిప్రాయపడుతున్నాను. ఇంకొక విషయం ఏమిటంటే, ప్రధానంగా కమ్యూనిస్టు పార్టీలపై దాడి, హింస ఇప్పుడుది కాదు, లేకుంటే ఈనాటిది కాదు. రాజ్యం అలాగే శత్రువు, ఫాసిస్ట్ శక్తులు ఆనాటి నుంచి కార్ల్ మార్క్స్, మీకు తెలుసా, ఈ సిద్ధాంతాన్ని రాసినటువంటి కార్ల్ మార్క్స్ గారికి 17 దేశాలు తిప్పారు ఈ రాజులు, రాజ్యహింసకాలు ఆ పట్టుకున్నటువంటి వాళ్ళు. మనము ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్ళడానికి మన కష్టం, కానీ ఒకటి కాదు రెండు కాదు 17 దేశాలు. పిల్లలకి పాలు లేవు, ఇంట్లో తిండి లేదు. ప్రపంచంలోనే అత్యంత సౌందర్యవతి తన భార్య, అలాగే డబ్బున్నటువంటి పిల్ల అయినప్పటికీ కూడా బాధలన్నీ భరించింది. కార్ల్ మార్క్స్ కి ఎంత స్థానం ఉందో ఈ ప్రపంచంలో అదే స్థానాన్ని ఆమె కూడా తీసుకుంది కామ్రేడ్ జెన్నీ. అంటే అంతటికంటే ఇవన్నీ కావు. కాకపోతే మనం ఎవరు ఈ శ్రామిక వర్గానికి ప్రతినిధులుగా ఉన్నటువంటి మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కాస్త ఆనందదాయకమైనటువంటి విషయం ఏమిటంటే, ఈ వేదిక ఈరోజు అంతమంది కామ్రేడ్స్ అన్ని పార్టీల నుంచి అందరూ చాలా మంచి వేదిక ఏర్పాటు చేశారు. అలాగే ఇది ముందు ముందు కొనసాగాలని, నిన్న కాక మొన్న భారతదేశంలో ఎలక్షన్ జరిగింది, మూడవసారి మళ్ళీ మోడీ అధికారంలోకి వచ్చాడు. మనం ముక్త కంఠంతో అందరినీ ఖండిస్తున్నాం. ఒక ఫాసిస్ట్ శక్తి భారతదేశంలో అధికారం వచ్చి అది పెద్ద ఎత్తున భారత సంపద ఆవిరైపోతుంది. అది ప్రజలు సృష్టించిన సంపద, శ్రామిక వర్గం సృష్టించిన సంపద, అది ఆవిరైపోతా ఉంది, కార్పొరేట్ల దగ్గరికి చేరిపోతా ఉంది. భారతదేశం ప్రపంచంలోనే పేదరికంలో 125వ స్థానానికి చేరుకుంటుంది. కాబట్టి మళ్ళీ ఇప్పుడు మోడీని ఒక కుదుపు కొట్టుకోవడానికి ఇండియా కూటమిగా ప్రతిపక్ష పార్టీలన్నీ కాస్త బలం చేకూరే, ఆ అధికారంలో ఉన్నా అంత ఈజీ అయితే ఈసారి ఏమీ కాదు. కాబట్టి ఏదైతే మనం ఈ రోజు ఈ సదస్సుని నిర్వహించుకున్నామో, ఈ సందర్భంగా టైం అయిపోతుంది కాబట్టి నేను మరి మాట్లాడదలుచుకోలేదు. కొన్ని రాజకీయ అంశాలు మేము ముందు పెడతాం. అంటే సదస్సు పెట్టామంటే కొన్ని రాజకీయ తీర్మానాలని మనం ఈరోజు ప్రవేశపెట్టాలి. దాన్ని మనమంతా సభలో ఉన్నటువంటి సభికులు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు అందరూ ఆమోదిస్తారని నేను పెద్ద మనసుతో మీ ముందు పెడుతున్నాను. ప్రధానంగా దేశం దృష్టంతా ఇప్పుడు ఛత్తీస్గఢ్ పై ఉంది. ఛత్తీస్గఢ్లో ఆదివాసీలపై ఆపరేషన్ కగార్ పేరుతో దాడులు నిలిపివేయాలి. ఇది మొదట స్లోగన్గా మనం దీంట్లో రూపొందించుకున్నాం. మీ అందరికీ ఆమోదం అయితే చప్పట్లు తెలియజేస్తాను. రెండు, మైనార్టీలు, మతాల ప్రజలపై విద్వేషపూర్వకంగా జరుగుతున్న అన్ని దాడులు నిలిపివేయాలి. అలాగే మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాతను పౌరసత్వ సవరణ బిల్లు, అగ్నిపథ చట్టానికి వ్యతిరేకంగా, మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రాజ్యాంగం ప్రజాస్వామిక అనుకూలంగా గొంతెత్తిన ఉద్యమకారులపై, ప్రజాస్వామికవాదులపై అరెస్ట్ గావించబడిన రాజకీయ ఖైదీలందరినీ విడుదల చేయాలని ఈ సదస్సు ద్వారా మనం తెలియజేస్తున్నాం. అలాగే నాలుగోది, అంటే ఉన్నాయి అవన్నీ చదువుతాను, అంటే తక్షణం మనం ఆమోదించాల్సినటువంటి అంశాలు. ఇప్పుడు దేశంలో, రాష్ట్రంలో నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వాలు కక్ష సాధింపు చర్యలను ఆపివేసి ప్రజా ప్రయోజనాల కోసం వాళ్ళు దృష్టి సారించాలి. ఇది నాలుగోది. ఇక రాజ్యం అణచివేతకు బలై తప్పుడు కేసులలో జైలులో ఉన్నటువంటి రాజకీయ ఖైదీలను వెంటనే విడుదల చేయాలి. వందలు వందలు ఈ రోజు కమ్యూనిస్టు భావజాలంతో ఎర్ర జెండా నీడన పేద ప్రజల పక్షాన, ఆదివాసీల పక్షాన, మైనార్టీ మతాల పక్షాన, కష్టజీవుల పక్షాన నిలబడి పోరాడి జైళ్ళలో జీవితకాలం మగ్గుతున్నటువంటి వందలు వందల మంది ఈ రోజు జైళ్ళలో ఉన్నారు, లైఫ్ అనుభవిస్తున్నారు. ఏ బేషరతుగా వాళ్ళందరినీ ఈ గవర్నమెంట్ విడుదల చేయాలి, రాజకీయ ఖైదీలందరినీ విడుదల చేయాలని ఈ సదస్సు ద్వారా మనం తెలియజేస్తున్నాం. అలాగే ప్రైవేటీకరణ పేరుతో ఆస్తులను అమ్మివేయడం ఆపేయాలి. ప్రైవేటీకరణ పేరుతో ఆస్తులు, ఏంటి ఆస్తులు? ఎల్ఐసి అమ్మేశాడు, అది ప్రజలది. రైల్వే అమ్మేశాడు, పోస్టులు అమ్మేశాడు, అలాగే పోర్ట్లు అమ్మేశాడు, విమానయానం అమ్మేశాడు, అలాగే భూమిలో దాగినటువంటి సంపద మన ఎవరు వినోద్ గారు చెప్పారు. ఈ మొత్తం ఈ దేశాన్ని ఇద్దరు అమ్ముతున్నారు, ఒక ఇద్దరు కొనుక్కున్నారు. ఆ ఇద్దరు గుజరాత్ వాళ్ళు, అమ్మేవాళ్ళు గుజరాత్ వాళ్ళు. ఇది మన భారతదేశం 140 కోట్ల ప్రజల పరిస్థితి ఇలా ఉంది. కాబట్టి దాని నుంచి మనం మన భారతదేశాన్ని రక్షించుకోవాలి. ప్రైవేటీకరణ పేరుతో అమ్ముతున్నటువంటి ఆస్తులు వెంటనే కట్టదిట్టం చేయాలి, ఆపేయాలి. అలాగే నాలుగు లేబర్ కోడ్లు, రైతు వ్యతిరేక నల్ల చట్టాలు నాలుగు అంటే లేబర్ కోడ్లు తెచ్చాడు మోడీ. కార్మిక చట్టాలు అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈ రోజు కార్మికులకి హక్కు లేకుండా చేసినటువంటి అంశం ఒకటి. అలాగే రైతు వ్యతిరేక నల్ల చట్టాలు మీ అందరికీ తెలుసు. ఢిల్లీలో అమ్మ రైతులు ఏదో పోరాటం చేస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. అది వాళ్ళకి మాటిచ్చి ఎన్నికల కోసం ఉపయోగించుకుని మళ్ళీ ఈ రోజు ఆ రైతులు రోడ్డు ఎక్కేలా చేసుకుంటున్నారు. అంటే మనం చిన్నగా చెప్పాలంటే మన ఉద్దానంలో మన జీడి పంటకు మద్దతు ధర కావాలని పోరాడుతున్నాం. ఇదంతా దాంట్లో భాగమే. ఏ పంట అయినా సరే భారతదేశంలో పండిస్తున్నటువంటి గోధుమ కానీ, చోటు కానీ, ఇంకొకటి కానీ, జొన్న కానీ, అలాగే జీడి పంట కానీ, ఇంకొకటి కానీ, ఇంకొకటి కానీ, ప్రతి పంటకి మద్దతు ధర కావాలని స్వామినాథన్ సిఫార్సు ద్వారా ఒకటి పోరాడుతున్నారు. ఈ చట్టాలు.